హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో మూడవ సోమవారం రోజు తీసిన వీడియో అనమాట. మూడున్నరకి ఇలా స్టార్ట్ అయిందండి. మూడున్నరకి అలా లేచాను. పూజ ఉంది, ఇంకా వాడలు విడిచిపెట్టాలి, టెంపుల్కి వెళ్ళాలి అనేసి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే లేచాను. ఈ వీడియోలో మీకు నారికేళ్ళ దీపం ఎలా పెట్టాలి, సోమవారం ఉపవాసం ఎలా ఉండాలి, సోమవారం ఉపవాసం అయితే ఏ ఉపవాసం అయినా నేను ఎలా ఉంటాననేది ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే బయట గుమ్మాలు అయితే క్లీన్ చేసి పెట్టానండి. ఎప్పుడు ముగ్గు అనుకుంటారు అనేసి అయితే ముగ్గు తీసిన వీడియో అయితే పెట్టలేదు, అంటే వేసిన ముగ్గు పెట్టలేదు, కానీ ముగ్గు వేసుకున్న తర్వాత వీడియోని అయితే తీసాను అనమాట. ఇంకా ముగ్గు వేసుకున్న తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇటువైపు మనకి తులసమ్మ ఉంది కదా, తులసమ్మ వైపు కూడా చక్కగా వాడలు అయితే విడిచిపెట్టేస్తున్నాను. అరటి డొప్పలు అవైలబుల్గా లేని వాళ్ళు ఎలా తులసమ్మ దగ్గర వాడలు విడిచిపెట్టాలి అనే కాన్సెప్ట్ చేయాలి అనుకుంటున్నాను. మీకైనా ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు కావాలి అక్క అనేసి అంటే నేను తప్పనిసరిగా అరటి డొప్పలు లేకపోయినా ఎలా విడిచిపెట్టాలి వాడలు అనేవి వీడియో అయితే షూట్ చేసి పెడతాను. పూల పాడ్యమి రోజు తప్పనిసరిగా వెలిగించాలి కనుక అది ఎలా చేయాలి ఏంటి వేటితో వెలిగిస్తే మంచిదని కూడా చెప్తాను. అదే నాకు కామెంట్ చేయండి, కామెంట్ చేస్తే పెడతాను అనమాట. అయితే ఫస్ట్ అయితే వాడలు విడిచిపెట్టుకున్న తర్వాత ఫస్ట్ దీని తర్వాత తులసమ్మ దగ్గర కూడా అయితే దీపారాధన చేసుకున్నా. తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకున్న తర్వాత ఉసిరి దీపం పెట్టాలి అనిపించిందండి. ఆ రోజు సోమవారం కదా, ఇంకా తులసమ్మ దగ్గర పెట్టుకుందాము అనేసి అయితే తులసమ్మ దగ్గర ఉసిరి దీపం కూడా వెలిగించుకుంటున్నాను. ఉసిరి దీపం ఎలా ఎలా వెలిగించాలి ఏంటి అనేది ఒక వీడియో అయితే చేశాను, చూడకపోతే చూడండి. ఎలా పెట్టాలి ఏంటంటే డౌట్ ఉంటాయి కదా కొంతమందికి డౌట్స్, వాళ్ళకి డౌట్ క్లారిఫై ఇచ్చాను అనమాట. ఇంకా ఇంట్లో కూడా దీపారాధన అయిపోయిన తర్వాత పూజ కూడా స్టార్ట్ చేసుకొని పూజ కూడా ప్రశాంతంగా అయిపోయిందండి. పూజ అయ్యేసరికి అరౌండ్ సిక్స్ అలా అయిందనమాట. సిక్స్కి కంప్లీట్ అయిపోయింది ఇంట్లో దీపం, పూజ, వాడలు విడిచిపెట్టడం అన్నీ. ఇంకా ఆ రోజు ఫాస్టింగ్ ఉండాలి అనుకున్నా, అందుకనేసి అయితే ఇంకా టెంపుల్కి, అది కాక అన్ని సోమవారాల కన్నా మూడో సోమవారం చాలా మంచిది. ఆ రోజు మా హస్బెండ్కి కూడా హాలిడే ఇచ్చారండి. ఇంకా హాలిడే ఇచ్చారు కదా, ఇంకా టెంపుల్కి అయితే వెళ్దాము అన్నాను. ఇంకా ఎలాగో ఫాస్టింగ్ కదా, వాటర్ అయితే కొద్దిగా వాటర్ పెట్టా, ఒకవైపు అయితే టీ పెట్టుకున్నాను అనమాట. ఫాస్టింగ్లో ఉండేటప్పుడు ఎలా ఉండాలి ఏంటనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను కదా, షేర్ చేస్తా. ముందైతే ఇక్కడ టీ అయితే వేసుకొని టీ అయితే తాగేసాం. టీ తాగేసిన తర్వాత మేమున్న టౌన్కి కొంచెం దూరంలో ఈ టెంపుల్ చాలా బాగుంటుందండి.
అంటే ఊరికి కొంచెం దూరంగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటాయి, టెంపుల్స్ అన్నీ ఉంటాయి అన్నమాట ఇందులో. శివయ్యతో పాటు రావి చెట్టుకి అండ్ కృష్ణుడు, నెక్స్ట్ అయ్యప్ప స్వామి మాలలు వేసుకున్న వాళ్ళు అంతా. అంటే ఈ ప్లేస్ అనేది కొంచెం మరీ కొన్ని గుళ్ళు రోడ్డు మధ్యలో అలా ఉంటాయి కదా క్లమ్జీగా, అలా ఏం లేకుండా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట ఈ టెంపుల్. అయితే ఇతనికి ఎలాగో హాలిడే ఇచ్చారు కదా, ఇంకా ఈ టెంపుల్ అయితే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఎలాగో ఇంట్లోనే ఉన్నారు కదా, బైక్తో వెళ్దాము. దీనికి తోడు మూడో సోమవారం మనం వెలిగించే కన్నా మన ఇంటి యజమాని ఉంటారు కదా జెంట్స్, వాళ్ళ చేత వెలిగిస్తే చాలా మంచిది. ఇక్కడైతే ముందు రోజు నైటే అండి మూడు వందల అరవై ఐదు ఒత్తులైతే రెండు చేశాను, బన్నీ బాబుకి అండ్ మా హస్బెండ్కి అని. బన్నీ బాబుకి అయితే హాలిడే లేదు ఆ రోజు, సెలవు పెట్టించా. ఇంకా మూడో సోమవారం కదా టెంపుల్కి వచ్చి టెంపుల్లో దీపారాధన చేస్తే మంచిది అని. ఇక్కడైతే ఫస్ట్ మా హస్బెండ్ చేత మూడు వందల అరవై ఐదు ఒత్తి అయితే వెలిగించా. ఇంకా బన్నీ బాబు చేత కూడా అదే వెలిగించా అండి. వాళ్ళు ఎప్పుడూ దీపారాధన చేస్తారు కదా, దానికి తోడు మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగిస్తే చాలా మంచిది మూడో సోమవారం. అందుకనేసి అయితే వాళ్ళిద్దరి చేత వెలిగించేసా. గుడి ప్రాంగణం అంతా బాగుంటుందని చెప్పాను కదండి, చుట్టూరు ఒకసారి తీసా అనమాట చిన్న వీడియో క్లిప్, బాగుంటుంది. ఈ నందీశ్వరుని స్ట్రైట్గా ఇంకా రేకులాగా ఉన్నాయి కదా, ఆ ముందున శివయ్య అయితే ఉంటారు. అండ్ దీనిపైన కూడా శివయ్య స్టాచ్యూ లాగా ఒకటి ఉంటుంది. ఇవన్నీ మర్రి తొర్రలు, మర్రి చెట్టు ఉంటుందండి, చాలా బాగుంటుంది ఫొటోస్కి కానీ వీడియోస్కి కానీ. కాకపోతే చాలా రద్దీ ఉంది ఆ రోజు. ఆ టెంపుల్లో అన్నదానం ఉందంట, అందుకని అస్సలు ఖాళీ లేదు, చాలా రద్దీ ఉండే. అందుకని వీడియోస్ కూడా అంతగా ఏం షూట్ చేయలేదు. ఇక్కడైతే కృష్ణార్జునులు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఉంటుంది కదా గుర్రాలు అవి, అక్కడైతే ఇంకా ఉసిరి దీపం పెట్టేసుకుందాం అనేసి అయితే ఉసిరి దీపం అయితే పెట్టుకున్నా. ఉసిరి దీపం పెట్టుకునేటప్పుడు బన్నీ ఇంకా ఖాళీగా ఉన్నాడు అనమాట. వీడియో తీస్తానని వీడియో తీశాడు. వాడికి ఇంట్రెస్ట్ ఉంటే తప్పనిసరిగా వీడియో తీస్తాడండి, నేను తీయమని చెప్పకపోయినా కూడా తీస్తాడు. అదే చూసారు కదా, అంత మర్రి మర్రి చెట్లు అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా ఆ రోజు అన్నదానం అని చెప్పాను కదా, అందరూ ఆ బిజీలో ఉన్నారు. అండ్ స్టాచ్యూ అన్నాను కదా, ఇదనమాట. క్లారిటీగా అయితే వీడియో ఏం తీయలేదండి, ఏమనుకోవద్దు ఏంటి ఎలా చూపిస్తున్నారని. ఎంట్రన్స్ నుంచి తీద్దామనేసి మెయిన్ వెళ్ళాను, మీకు చూపిద్దాము కొంత కొత్త ప్లేస్ లాగా ఉంటుంది అనుకున్నా కానీ అవ్వలేదన్నమాట. అండ్ వచ్చే దారిలో అయితే ఇక్కడ చెరువు ఉందండి. ఇంకా కొంచెం గట్టుకు దగ్గరలోనే లోటస్లు కనిపిస్తున్నాయి కదా, తీద్దాం అనేసి అయితే వెళ్ళా, ఒక లోటస్ అయితే తీసుకున్నాను అనమాట.
ఆ శివయ్యకైనా లక్ష్మీదేవికైనా వేద్దామని. అయితే నేను ఫాస్టింగ్ ఉండే రోజుల్లో ఎలా ఉంటాననేది ఈ వీడియోలో చెప్పేస్తున్నాను. నేను ఫాస్టింగ్ ఉంటే ఫ్రూట్స్ కానీ, పాలు కానీ, పెరుగు కానీ ఇంకా ఏం తీసుకోనండి. టిఫిన్ కానీ ఏం చేయను. మార్నింగ్ నుంచి ఏకాదశి రోజు అయితే మార్నింగ్ నుంచి ఏం తినకుండా ఒక టీ కాఫీలు మాత్రం తాగుతా. వాటర్ తాగామనుకోండి స్టమక్ అంతా నిండిపోతుంది. వాటర్ అయినా గొంతుకు మనం డ్రైగా అయ్యేటప్పుడు మాత్రమే తాగుతాం కదా, అలా ఒక ముక్క అలా తాగుతాను అంతే. ఇంకా మిగతా టైంలో మిగతా టైంలో అంటే టీ కాఫీలు కూడా ఎక్కువ తాగకూడదు. వన్స్ లేకపోతే టూ టైమ్స్ అంతే, అంతకుమించి ఎక్కువ తాగకూడదు టీ కాఫీలు కూడా. అయితే ఫస్ట్ అయితే ఇంకా సోమవారం ఉపవాసానికి వస్తే నేను మార్నింగ్ ఒకసారి టీ తాగాను. మళ్ళీ ఆ టీ తాగడం లెవెన్కి అలా అనమాట. అలా అంతే, టూ టైమ్స్ టీ తాగుతా, వన్ టైం అలా వాటర్ తాగుతా అనమాట. హెల్త్ సహకరించిన వాళ్ళు పళ్ళు అండ్ పళ్ళు జ్యూస్ కానీ అండ్ పళ్ళు ముక్కలు కానీ అండ్ పాలు కానీ తాగొచ్చు. అయితే నేను ఉపవాసం ఎలా ఉంటాననేది మాత్రం ఈ వీడియోలో చెప్తున్నాను, ఎవరిని ఉద్దేశించి కాదు, నాలాగా మీరు పాటించాలని కూడా కాదు. నేనైతే మంచినీళ్ళైనా తాగనండి, కొద్దిగా గొంతుకు ఎండుతుంది అంటేనే కొద్దిగా వాటర్ తాగుతాను, మిగతా టైంలో టీ తాగుతాను అంతే. మళ్ళీ ఈవినింగ్ టైంలో ఇలా హెడ్ బాత్ అయితే చేసుకొని ఇంకా పూజ చేసుకున్నాను కదా, హెడ్ బాత్ చేసుకున్నాక పూజ అవి రిమూవ్ చేసుకున్నాను అనమాట. పూజ సామాన్లు అన్నీ ఎత్తేసి ఇంకా ఈవినింగ్ సోమవారం ఉపవాసం కదా, ఈవినింగ్ అయితే ఒకవైపు బంగాళదుంప కర్రీ, ఇంకోవైపు అయితే పప్పు పెట్టుకున్నా. ఆ రోజు ఫాస్టింగ్ ఉన్న ఈవినింగ్ అయితే మనం పప్పు పప్పుతో పాటు ఏదైనా కర్రీ కానీ, వడియాలు కానీ అండ్ వంకాయ జునుముల కర్రీ కానీ కుక్ చేసుకుంటే మంచిది. ఇంక ఇవన్నీ ఎందుకు అనేసి అయితే నేను సింపుల్గా పప్పు అయితే అయిపోతుంది కదా అనేసి అయితే ఒకవైపు పప్పు పెట్టుకున్నా, ఒకవైపు బంగాళదుంప ఫ్రై అయితే చేసుకున్నా. మనం తినేస్తాం కానీ ఇంకా మన ఫ్యామిలీ వాళ్ళు ఉంటారు కదా, తినరు కదా, ఇంకా వాళ్ళ కోసం కూడా బంగాళదుంప వేపుడు అయితే ఒకవైపు, ఒకవైపు పెసరపప్పు అయితే పెట్టుకున్నా. ఇలా ఇది కూడా ఉపవాసం అంతా మార్నింగ్ అంతా ఉపవాసం ఉంటాం కదా, ఫైవ్కి అలా హెడ్ బాత్ చేసేసి అప్పుడు వంట స్టార్ట్ చేసుకుంటా. నేను మార్నింగ్ నుంచి అంత ఉపవాసం ఉన్నాను కదా, ఉపవాసం అంతా ఉండేటప్పుడు ఈవినింగ్ మళ్ళీ ఇల్లు అవి నీట్గా క్లీన్ చేసుకొని, తులసమ్మ దగ్గర క్లీన్ చేసుకొని, నేను ఫ్రెష్ అప్ అయిన తర్వాత పూజా సామాగ్రి అంతా క్లీన్ చేసుకొని తీసేసి అప్పుడు మళ్ళీ వంట స్టార్ట్ చేస్తాను. ఇది సోమవారం రోజు అయితే నేను ఇలా చేస్తాను ఫాస్టింగ్ ఉండేటప్పుడు. ఇది ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయాను కదా, పూజ సామాగ్రి అంతవరకు అంటే ఇంకా పొద్దుపోక ముందలే తీసుకోవాలి కనుక ఫోర్ థర్టీకి అలా నా ఇంట్లో క్లీనింగ్ అంతా చేసుకొని అప్పుడు.
ఫ్రెష్ అప్ అయిపోయి పూజా సామాగ్రి క్లీన్ చేసి వంట పెట్టాను. ఈ వంట పెట్టుకున్న తర్వాత వంట అంతా అయిపోతుంది కదా, వంట అంతా అయిపోయిన తర్వాత అప్పుడు దీపారాధనలోకి అయితే వస్తానండి. ముందు మనం ఏకాదశి ఉపవాసంలో కూడా నీకు మీకు నేను చెప్పాను, మీరు పంతులు గారికి స్వయం పాకం ఇవ్వాలి అనుకునేటప్పుడు ముందు ఇంట్లో వంట చేసుకోండి. వంట చేసుకొని అప్పుడు స్వయం పాకం ఇవ్వడానికి వెళ్ళండి. అట్నుంచి వచ్చి వెంటనే మనం ఉపవాసం అనేది చెల్లించవచ్చు. అంటే ఎలాగో కొంచెం ఫాస్ట్గా లేస్తాం కదండి, మనకు పనులన్నీ అయ్యేసరికి అరౌండ్ సిక్స్ థర్టీకి అలా అయిపోతాయి. కాకపోతే సెవెన్కైనా అయిపోతాయి కనుక సెవెన్కి అలా మనం వెళ్ళొచ్చు పంతులు గారికి స్వయం పాకం ఇవ్వడానికి. అప్పుడు పనులన్నీ అయిపోతాయి మనకి. ఎందుకంటే ఫైవ్ థర్టీకి అలాగా ఈ టైంలో అయిపోతాయి పనులు కార్తీక మాసంలో, అందుకని చెప్తున్నా. ఇంకా పప్పు బంగాళదుంప అయితే ఇంకా పోపు అయితే పెట్టేసుకున్నా కదా. ఇప్పుడు నారికేళ్ళ దీపం ఎలా పెట్టాలో కూడా ఈ వీడియోలో చూపిస్తా. ఇంకొక వారం ఉంది కదా, ఆ వారంలో అయినా పెట్టండి సోమవారం రోజు, చాలా మంచిది. అయితే ఇంకా ఇలా ఇత్తడి పళ్ళెం తీసుకొని పళ్ళెంకి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోండి. పెట్టుకొని మూడు సార్లు మూడు సార్లు మూడు గుప్పలతో బియ్యం వేసుకొని కొబ్బరి ముక్కకు కూడా మొదలు కొబ్బరి ముక్క ఉంటుంది కదా, దాంట్లో అయితే నెయ్యి వేసి ఒత్తులు వేసి నెయ్యిలు వేసుకోండి. ఆ కొబ్బరికాయకు కూడా గంధం పెట్టి బొట్లు అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒత్తులు వేసి ఇంకా నెయ్యి అయితే నెయ్యి, కొబ్బరి నూనె అయితే కొబ్బరి నూనె, నెయ్యితో వెలిగిస్తే చాలా మంచిదన్నమాట. వేసుకున్న తర్వాత ఇలా ఏకహారతితో అయితే దీపారాధన చేసుకోండి. నేను ఇక్కడ చూసారు కదా, ఇంకా నారికేళ్ళ దీపం వెలిగించుకున్న తర్వాత ఇంట్లో కూడా దీపారాధన అయితే చేసుకుంటున్నాను. మీరు అనుకోవచ్చు మార్నింగ్ పెట్టచ్చు కదా అని. మార్నింగ్ నా బిజీ షెడ్యూల్ చూసారు కదండి, అందులో ఫాస్టింగ్ ఉండడం వల్ల ఇంకా చేయలేకపోయాను. ఇంకా ఇప్పుడైతే నారికేళ్ళ ఈవినింగ్ నారికేళ్ళ దీపం వెలిగించుకొని నార్మల్గా నేను ఎప్పుడు రెండు దీపాలు పెడతాను కదా, ఆ రెండు దీపాలు కూడా పెట్టుకొని అయితే ఇక్కడ ఈవినింగ్ దీపారాధన కూడా అయిపోతుందండి. అయిపోయింది. ఈవినింగ్ దీపారాధన అయిపోయిన తర్వాత ఈవినింగ్ వంట దీపారాధన అయిపోయింది కదా, చుక్క చూసి మనం శివయ్య నీ సోమవారం ఉపవాసం నీకు చెల్లించేస్తున్నాను అని పైకి చుక్క చూసి మూడు సార్లు వాటర్ వదిలేసి మూడు సార్లు ఆ తులసి వాటర్ని మనం తాగాలి. ఆ వాటర్లో తులసి కొమ్మ అనేది ఒకటి పెట్టేసేయండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను ఆకులు అయితే అన్నం, పప్పు, బంగాళదుంప ఫ్రై అయితే పెట్టుకున్నా. పెట్టుకొని అయితే ఇక్కడ తినేస్తున్నాను. సోమవారం ఉపవాసం అనేది నేను ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.